మాకు ఇష్టం లేదు, పోతున్నామని చెప్పాలి కదా.
మాకు ఇష్టం లేదండి.
సమాధానం ఏంటి అంటున్నాను.
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మా ఊళ్ళో మాకు ఇష్టం లేదు.
మాకు ఇష్టం లేదంటే పోతామంటే ఎంత పాటు మేము వెళ్ళిపోతాం.
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
జై శ్రీరామ్. మనం ఓ 4 రోజులు అవుతుంది, తాటిపర్తి అనే గ్రామంలో 110 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక రామాలయాన్ని క్లీన్ చేయడం, అలాగే రామాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని అనుకుంటున్నాం. అలాగే ఆ పని మీదే ఉన్నాం మనం. గ్రామంలో ప్రతి హిందువుని, అలాగే మతం మారిపోయినటువంటి హిందువుని కూడా కలవటం జరుగుతుంది. ఇలా ఉండగా ఈ నేపథ్యంలో కాకినాడ నుంచి మరికొంతమంది మతం మారినటువంటి గొర్రెలు, అన్య మతస్థులు నిన్న ఆ గ్రామంలోకి ఒక 20 మంది వచ్చి పడ్డారు. ఒకసారి స్క్రీన్ ప్లే మీద ఈ పాంప్లెట్, వాళ్ళు ఏదైతే పాంప్లెట్ పట్టుకుని వచ్చారో, పేపర్ పట్టుకుని వచ్చారో అది చదవండి, మీకు అర్థమవుతుంది. ఇందులో ఏమని ఉందంటే, మీరు రోగాలతో బాధపడుతున్నారా, మీకు రోగాలు ఏమైనా ఎప్పటి నుంచో అలా పోరాడుతూ ఉన్నారా, మిమ్మల్ని తగ్గించడం కోసమే మీరు యేసును నమ్ముకుంటే రోగాలన్నీ తగ్గిపోతాయి అన్నమాట అని చెప్పి ఆ పాంప్లెట్ పట్టుకొని ఇంటింటికి తిరిగేయడం మొదలుపెట్టారు. 110 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక రామాలయం హరిజన వాడలో ఇలా ఉన్న పరిస్థితుల్లో హిందువులంతా ఏకమవుతున్న తరుణంలో ఈ గొర్రెలు వచ్చి పడడంతో అక్కడ ఉన్నటువంటి హిందువులు వీళ్ళని ఎలా సాగినంపారంటే పక్క గ్రామంలో కూడా అడుగు పెట్టలేరన్నమాట. తన్ని తరిమేశారు ఇంకా గ్రామం నుంచి. మేము కూడా హిందువులకి ఏం చెప్తున్నామంటే, మన ఊర్లోకి అన్యమతస్తులు, విదేశీ మతాన్ని నమ్ముకున్నటువంటి అన్య మతస్థులు వచ్చేటప్పుడు మీరు రేషన్ కార్డు మార్చుకున్నారా లేదా, మీకు ఎవిడెన్స్ ఉందా లేదా, ఇలాంటివన్నీ సమయం వృధా. ఆ రోజులు పోయినాయి. ఊర్లోకి ఎవడైనా తప్పుడు నా కొడుకు కనిపిస్తే తన్ని తరిమేయండి, ఊరు బయటకు పోవాలి తన్నిన తన్నులకి. అంతే తప్పితే వాడితో సమయం వృధా. వాడు వచ్చిందే ఈ దేశాన్ని, ధర్మాన్ని నాశనం చేయడం కోసం ఓ 20-30 కిలోమీటర్ల దూరం నుంచి మన గ్రామంలోకి వస్తున్నాడు కనుక వాడిని లేట్ చేయకుండా తన్ని తరిమేయండి. ఇది మన దేశం, మన గ్రామం, మన సంస్కృతి. వాడెవడో అడ్డమైన చెత్త చెప్పనాకు వస్తాడో, అవసరం లేదు. ఈ పేపర్ చదివాక చివరికి ఈ వీడియోలో మెసేజ్ ఏంటంటే, మీరు బాగా చదవండి. డాక్టర్ చదువుకోవడం, డాక్టర్లు, ఈ పెద్ద పెద్ద హాస్పిటల్ ఇవన్నీ కూడా వేస్ట్ అన్నమాట. వీళ్ళు చెప్తున్న కథ అది. ప్రతి గ్రామంలో కూడా, ఈ గ్రామం తాటిపత్రి గ్రామంలో ఎలా అయితే హిందువులు తిరగబడ్డారో అలాగే అన్ని గ్రామాల్లో తిరగబడాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
చెప్పండి, మీరు పాస్టర్ కదా, చెప్పు. అలాగే అన్న పప్పులు రాసి పాస్టర్ పప్పులు ఎక్కడ వచ్చిందో మీకు? పప్పులు ఎక్కడ వచ్చింది? రైతు ఎక్కడ వచ్చింది? మీరు దేవుడికి ప్రసాదం పెడతారు కదా, మీ దేవుడికి పెట్టిన ప్రసాదం పెడతారేంటి?
కాదండి, మాకు ఇష్టం లేదు, పోతున్నామని చెప్పాలి కదా.
మాకు ఇష్టం లేదండి.
సమాధానం ఏంటి అంటున్నాను.
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మా ఊళ్ళో మాకు ఇష్టం లేదు.
మాకు ఇష్టం లేదండి, పోతామంటే ఎంత పాటు, మేము వెళ్ళిపోతున్నాం అంటే ఎంత పాటు మాట.
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెప్పండి కదా. మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెప్పండి. అలా కాదు, అప్పుడు నువ్వు మతం వచ్చాడా? మీకు పర్మిషన్.